అనంతపురం నగరంలోని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జె.ఎల్.మురళీధర్ క్యాంప్ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలు, తెలుగు మహిళలతో సమావేశం జరిగింది. ఆయన మాట్లాడుతూ, ఈ నెల పదో తేదీన జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరవుతారని, ప్రతి కార్యకర్త అహర్నిశలు శ్రమించి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మీనార్టీ నాయకులు ఐఎంఎం భాష, జాకీర్, బీసీ నాయకులు Talari Nagendra, Madhusudan Goud, Boya Gangadri, Shekhar, cluster incharge M Sunil, ఆరో division incharge Sunkara Ramesh, urban bank director Anil Naidu, మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ బండివాణి, ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ హేమంత్, స్టోర్ డీలర్లు ఖాజా, అరుణ, ఉషారాణి, తెలుగు మహిళలు ప్రమీలమ్మ, సులోచనమ్మ, నూర్జహాన్, శకుంతల, గంగాదేవి, భారతీదేవి, చంద్రమ్మ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ పదిహేను నెలల్లోనే అమలు అవుతుందని, మహిళలకు చేయూతనిచ్చే పథకాలతో పేదలకు అండగా నిలిచే ప్రభుత్వం అని ఆయన తెలిపారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు సభలో పాల్గొని చరిత్ర సృష్టించాలని మురళీధర్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రస్తుతం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరియు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి పార్టీలకు చెందినటువంటి అందరూ ఎమ్మెల్యేలు, అంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మన అనంతపురం పట్టణానికి విచ్చేస్తున్నారు. విచ్చేసేటప్పుడు ముఖ్యంగా మనమంతా కూడా మన బాధ్యత ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనమంతా కూడా పదవ తారీఖు ఉదయం రెండు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు మీటింగ్ ఉంటుంది. రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది, ఐదు వరకు మీటింగ్ ఉంటుంది. మనం అంతా కూడా సుమారుగా అంటే మనకు టార్గెట్ వాళ్ళు పదివేలు మందిని తోలాలా అని మనకు టార్గెట్ ఇచ్చినారు. మనం పదివేలు కాదు, మేము పన్నెండు పదమూడు వేల మందిని తీసుకుపోతామనే భావన మన అందరికీ కూడా కలగాల. మీరంతా కూడా తీసుకుపోదామనే మాటని గట్టిగా చెప్తే, నాకు హామీ ఇస్తే ఏమంటారు? తీసుకుపోదామా? తప్పకుండా తీసుకోండి. Thank you అంతా కూడా ఇది చేసినందుకు.
మనమంతా కూడా దీనికి కావాల్సినటువంటి మన సొంత కార్యక్రమం ఇది. మనమంతా కూడా మన కార్యక్రమంగా, మన ఇంటి కార్యక్రమంగా మనమంతా కూడా తలస్తూ ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలా. మన అనంతపురం అర్బన్ పేరు మారుమోగేలా మనమంతా కూడా ఆ రోజు జన సమూహంతో మనమంతా కూడా ముందుకు కదలాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతాయి. ఈ ఏర్పాట్లను అన్నింటినీ కూడా మనం చేసుకుందామని కూడా తెలియజేస్తున్నా. క్లస్టర్ ఇన్ఛార్జ్ సునీల్ ఉన్నాడు. మూడవ డివిజన్ అధ్యక్షురాలు వాణి గారు వచ్చారు. తర్వాత ఏడవ డివిజన్ అధ్యక్షుడు అయినటువంటి హేమంత్ గారు వచ్చారు. ఆరవ డివిజన్ అధ్యక్షుడు మన సుంకర రమేష్ గారు వచ్చారు. మరియు ముస్లిం మత పెద్దలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మన ఐఎంఎం బాషా గారైతేనేం, మన జాకీర్ హుస్సేన్ గారు అయితేనేమి, అదేవిధంగా నాగేంద్ర ఒక బీసీ నాయకుడిగా మంచి పేరుంది, అతను వచ్చారు. ఇంకా తెలుగు మహిళలంతా కూడా గత పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ పార్టీ కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి మన ప్రమీలమ్మ కానీ, మన సులోచనమ్మ కానీ, మన గంగాదేవక్క కానీ, భారతీ అక్క కానీ, మన చన్నప్పన్న కానీ, మన చంద్రమ్మ కానీ, మన నూరా అక్క కానీ అందరూ కూడా వచ్చినారు. మన నాగలక్ష్మి అక్క కానీ, మన నూర్జహాను, తర్వాత ఫక్రూబీ అక్క, ఇంకా మా యశోదమ్మ అక్క పేరు చెప్పాను నేను చిన్న అన్న పేరు చెప్తే. ఇంకా ముఖ్యంగా బీసీ నాయకుల్లో ముఖ్యమైనటువంటి మన తర నాగేంద్ర గారు, మన మాధవ గారు కూడా వచ్చారు. మరి మన ముస్లిం నాయకుల్లో హుసేను, ఖాజా అంతా వచ్చారు. తర్వాత తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మన ప్రభాకర్ రెడ్డి వచ్చినాడు, అంతా కూడా గంగాధర్ వచ్చినాడు. అందరూ కూడా ఘంటాపథంగా మాటిచ్చినారు మనకు. ఈ పదివేలు కాదు మీరు ఎక్కువ తీసుకుపోతామన్నటువంటి మీ అందరి మాటను నిజంగా చాలా సంతోషమైతుంది. మన నాయకుడి యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తామని మీ అందరి తరపున మాటిస్తున్నా.